హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికైతే వచ్చినాను. ఇంకా వాళ్ళనైతే కాఫీ పంపించిన అనమాట. ఇంకా పొద్దున్నే మనకైతే ఇప్పుడు వర్షాకాలం కాబట్టి మనకు వానలు అయితే వస్తున్నాయి అనమాట. కొంచెం చలిగానే ఉంది పొద్దున్నే, అందుకనేసి వాళ్ళని కాఫీ తాగేకైతే పంపించిన. నేనైతే గొర్రెల కాడ ఉన్నా. ఇంకా రపంలో నుంచి బయటకు ఇడుచుకుందాం అనుకున్నా గొర్రెలు అయితే. ఇంకా తడకలు అయితే బాతలు ఈరోజు తడకలు కూడా వెళ్ళిపోయినాయి అనమాట. గొర్రెలు అయితే తొక్కేసి కొన్ని టబ్బులో అయితే నీళ్ళు పెట్టినాను, ఆ టబ్బు కూడా ఇరిగేసినాయి అనమాట. దాన్ని తొక్కి తొక్కేసి బయటకు పెడితే ఇద్దాం అనుకున్నా. ఇంకా పక్కలో మొక్కజొన్న పెడతాన్నాం కాబట్టి దాంట్లో అంతా తొక్కుతాయి, లాటర్లు అంతా వీకైతాయి అనేసి నేనైతే ఇంకా రపంలోనే వేసుకున్నాను అనమాట. ఇంకా పిల్లలు తిప్పేకైతే బయటకు వేసుకోవాలి కాబట్టి అందరూ ముగ్గురు నలుగురు ఇంటి నుంచి వచ్చినాక ఆవిడైతే పిల్లలు తిప్పుదాం అనుకున్నాము. ఇంకొకరు ఇద్దరు శాతం అయితే అస్సలు కాదు కాబట్టి ఇంక అందరూ వచ్చినాకైతే పిల్లలు తిప్పుదామని తడకలోనే ఉన్నాయన్నమాట గొర్రెలు అయితే. ఇంకా గొర్రె పిల్లలకైతే కొన్ని నీళ్ళు తాగే ఉంటాయి, యాపాకు మేస్తాంది కాబట్టి కొన్ని నీళ్ళు తాగే ఉంటాయని టబ్బులో అయితే నీళ్ళు పెట్టిన, ఆ టబ్బు కూడా అయితే తొక్కేసినాయి అనమాట. ఇంకా మంచం మీద అయితే రగ్గులన్నీ అట్లే ఉన్నాయి. ఇప్పుడైతే తడకలకి తెగిన ఆరుకున్నానే తొక్కేస్తాయి అన్నమాట గొర్రెలు అయితే గిన, అందుకనేసి మంచం మీదే ఉన్నాయి. ఇంకా ఈ రెండు మంచాలు అయితే ఉన్నాయన్నమాట గొర్రెల కాడ అయితే. పనుకునేకైతే ఇద్దరు ముగ్గురు ఉంటారు కాబట్టి గొర్రెల కాడ అయితే ఒక రెండు మూడు మంచాలు అయితే వేసుకున్నాం అనమాట. కొందరైతే అప్పుడైతే మేము కింద పనుకునే వాళ్ళము, ఇప్పుడైతే కొంచెం మంచాలు వేసుకొని పనుకుంటున్నాం అనమాట. ఎవరికైనా భయమే కాబట్టి కొంచెం మంచాలు వేసుకొని పనుకుంటున్నాం అనమాట మనమైతే తోటలో. ఇంకా పచ్చగా కనిపిస్తుంది కదా గడ్డి అయితే. ఇంకా గడ్డి అయితే గొర్రెలకు ఏమి ఎదారు ఉండదు అనమాట. పొద్దున్నే అయితే గొర్రెలు ఎడిసేకి అస్సలు ఎదారు ఉండదు. ఇంకా పొద్దున్నే లే లేస్తేనే గొర్రెలు అయితే కొడతల్లో మేస్తుంటాయి అనమాట. నీళ్ళు ఉన్నాయి కాబట్టి కొంచెం పచ్చగా అయితే ఉంది కొడతల్లో. ఇంకా గొర్రెపిల్లలు అయితే ఈనాయి కాబట్టి సన్నవి అయితే దిడుగులేకి వేస్తాం, కొంచెం పెద్దగుండేవి అయితే పిల్లల రూపంలోకి అయితే వేస్తాం అనమాట గొర్రె పిల్లలు అయితే. ఇంకా కుక్కలు అయితే ఇప్పుడు మనం మనకు మన ఇంటి దగ్గర ఉండే కుక్కలు అయితే తినవు, ఊర్లో కుక్కలు అయితే వత్తగిన. ఇంకా మనవే ఈ కుక్కలు ఇంటి దగ్గర ఉండే కుక్కలు కాబట్టి వేరే కుక్కలు అయితే అసలు గొర్రె పిల్లని అయితే తినేవన్నమాట. ఇంక ఊర్లో కుక్కలు వస్తే గిన అసలు వదిలిపెట్టకుండా తినేస్తాయి కాబట్టి మేమైతే కొంచెం గొర్రె పిల్లల కాడ అయితే బాగా చూసుకుంటూ ఉంటాము. సన్న గొర్రె పిల్లలు కాబట్టి దాంట్లోకైతే ఎగిరేకి కాదు, ఇంక తడకల్లో ఉండేకి కాదు. ఆ కుక్కలు అయితే కొంచెం మెడకాయ పట్టుకొని తినేస్తాయి అన్నమాట. అందుకని గొర్రె పిల్లల కాడైతే ఒకరు ఉంటాన్నాం దిన్నము అయితే గొర్రె పిల్ల కుక్కలు తింటున్నాయని. ఇంక ఈరోజు అయితే నిన్న రాత్రి అయితే బెండకాయ చట్నీ ముద్ద చేసినాం కాబట్టి ఈరోజు బెండకాయలు ఉన్నాయి కానీ మసాలా వంకాయ మసాలా అయితే గొర్రెలకైతే బాగుంటుంది కాబట్టి వంకాయ మసాలా అన్నం కానీ ముద్ద కానీ చేద్దాం అనుకున్నాము. కురాకు కూడా ఉంది కొడతల్లో అయితే కురాకు చాలా ఉంది చూడు, పచ్చిగా కనపడుతుంది కదా. మొన్న అయితే చింతాకు కురాకేసి పప్పు చేసినాము.